హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తారు? లేచిరా? చాయ్ లాగిరా? టిఫిన్లు చేశారా? లేదనుకుంటా, టిఫిన్లు చేయలేదు. అండ్ వీడియో కోసం వెయిట్ చేస్తున్నారా నాకు తెలుసు. Thank you so much అండి ఆల్ ఆఫ్ you. ఎవరైతే నా రీడింగ్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ శతకోటి వందనాలు తెలుపుకుంటుంది ఉషా. ఎందుకంటే మీ సపోర్ట్ వలన మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. మీ ఆదరాభిమానాల కారణంగా సూపర్ వెళ్తున్నారు. చాలామంది నిజంగా చెప్తున్నానండి, ఇంతమంది ఇంత మంచి మనసు ఉన్న వాళ్ళు ఉన్నారా అంటే, ఇంతలా ఒక వ్యక్తి మనం ఇప్పుడు పైసల రూపకంగా హెల్ప్ చేయకున్నా, అంటే ఇంకా ఏ రకంగా చేయకున్నా కానీ జస్ట్ ఒక మాటతో అయినా ఒక మనిషిని బతికించగలమా అన్న ఒక ఇది నేను తెలుసుకుంటున్నాను మీ కారణంగా. సీరియస్లీ చెప్తున్నా, ప్రామిస్. ఒక్క మాట ఒక మనిషికి ఇంత ధైర్యాన్ని ఇస్తుందా, ఇంత ఓదార్పునిస్తుందా, ఒక మనిషి బతకాలని ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుందా అన్న విషయం నాకు చాలా రోజుల తర్వాత అర్థమైంది. సీరియస్లీ నా దాకా వచ్చి నాకు కాల్ చేసి నా పవర్ ఏంటి, I mean నాలో ఉన్న శక్తి ఏంటి అనేది నాకే చూపిస్తున్నారు చూడండి, నాకే తెలియజేస్తున్నారు చూడండి. Thank you so much అబ్బా, నిజంగా చెప్తున్నా, I'm so so happy. ఇంతమంది సంతోషానికి కారణమవుతున్నందుకు, ఇంతమంది ధైర్యానికి, ఇంతమందికి నేను మోటివేట్ చేస్తున్నందుకు I'm so proud of you. చాలా thanks. అది కూడా దట్టు నాకు మళ్ళీ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు చూడండి. I'm so happy అండి. మీలాంటి వాళ్ళకి భగవంతుడు మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చెడు కోరుకొని మనసులో ఒకటి పెట్టుకొని మీదికి ఒకటిలాగా మాట్లాడే తత్వం అయితే కాదు నాతో మాట్లాడే వాళ్ళకి. ఒకవేళ అలా మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఈజీగా ఐడెంటిఫై చేయగలను. కానీ నేను అక్కడే చెప్పేస్తాను, వాళ్ళకి తెలుసు. నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకైతే పూరా తెలుసు నా గురించి. అర్థమైంది కాబట్టే నన్ను అప్రోచ్ అవుతున్నారు, రీడింగ్స్ తీసుకుంటున్నారు. ఓకేనా? అది అట్లుంటుంది విషయం అన్నాడు మనతోడు. ఉషా అంటే మామూలు కాదబ్బోయ్, అర్థమైందా? మీరు అనుకున్నంత రౌడీ కాదు, మీరు అనుకున్నంత చెడ్డదాన్ని కాదు. మీరు అనుకొని అంటే మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేయరో, అమ్మో ఏమైంది ఎప్పుడు ఎవరో ఒకరిని తిడుతూనే ఉంటుంది, ఎప్పుడు ఒక టారో రీడర్ని ఎవరినో ఒకరిని అంటూనే ఉంటుంది అంటే, మన మాట కటువు, మనసు మాత్రం వెన్ననే. మాట అనేది అంట, కాకపోతే వెనకాల ఎందుకన్నాను అనేది కారణం ఉంటుంది. అట్లా అని ఒక మనిషి మీద నేను నిందలయ్యా, సాటుకైనా సరే నేను ఫోన్లో మాట్లాడతా, రామ్మ పోటు పొడుస్తా అని మాట్లాడా నేను. ఏదైనా సరే ముఖం మీద ఒకటే, ముఖం వెనకాల ఒకటే. కాకపోతే జరంత షాక్ అయ్యేది ఏంటంటే, వీడియోలో ఒక రకంగా వస్తుంది మేడం వాయిస్, ఫోన్ నార్మల్ కాల్లో ఒక రకంగా వస్తుంది. అంటే వీడియోలో నేను మాట్లాడేది పూరా తెలంగాణ, అంటే నార్మల్గా కూడా తెలంగాణ భాషలో మాట్లాడతాను. నాతో మంచిగా మాట్లాడిన వాళ్ళకి తెలుస్తుంది. ఒకటి హలో ఏం చేస్తున్నారు బాగున్నారా, ఈ మాటలకి మటుకు నేను అందులో ఏం తెలంగాణ యూజ్ చేయాలి చెప్పండి. నార్మల్గా అయితే మాట్లాడతా, అవి గట్ల షాక్ అవుతారు అన్నట్టు. కనీసం నా గొంతు వినడం కోసం అన్న చేస్తారు. Thank you అబ్బా. సరే ఎక్కువసేపు మాట్లాడను నేను ఇక. సరే మన కంటెంట్లోకి వెళ్ళే ముందు ఇది జనరల్ రీడింగు. నేను ఇది జనరల్ రీడింగ్ అని పర్టికులర్గా మీకు చెప్తున్నా కూడా ఇదేదో మీ పర్సనల్ రీడింగ్ అయినట్టు షార్ట్ వీడియోస్ కూడా మీ పర్సనల్ రీడింగ్స్ కావు. మళ్ళీ కామెంట్లల్లా అక్క నా పర్సన్ మరి రాలేడు కదా, నా పర్సన్ థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నాడు కదా, మరి ఎట్లా ఎట్లా అంటావు అని ఇట్లా పెడుతున్నారు. నేను ఎందుకు ఆన్సర్ ఇస్తలేనంటే లైవ్ ఆర్ వీడియోలో నేను ఆన్సర్ ఇద్దామని ఇస్తలేను, ఓకేనా? పర్సనల్ రీడింగ్ అనేది పర్సనల్గానే ఉంచుతాం మేము, జనరల్ రీడింగ్లో చెప్పం. జనరల్ అనేది 30 or 40% connect అయితే అక్కడ పైన ఫోన్ నెంబర్ ఉంది, దాన్ని కాలర్ మెసేజ్ చేయండి, ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఛార్జబుల్ అయితే పైసలు ఖర్చు అయితే అబ్బా ఇప్పుడు మనం పైసలు ఎన్నిటికో ఖర్చు పెట్టుకుంటాం. మంత్రాలు చేసేటోళ్ళకు, మాయలు చేసేటోళ్ళకు, చేతబడులు దించుడు, అవి అనుడు ఇవనుడు. ఫస్ట్ అవి ఉన్నాయా లేదా తెలుసుకున్న తర్వాత మీరు స్టెప్ వేయాలా వద్దా ఆలోచించండి. ముందు ముందు పోయి అలా 50-60 వేలు ఖర్చు పెడతారు, మాకు ఒక 3-4 వేలు ఖర్చు పెట్టడానికి భయపడతారు. అర్థమైందా? ఏదైనా సరే గోడితో పోయేదాన్ని గుడ్డలాగా తెచ్చుకోకండి, ఓకే? నేను మీ మంచి గురించి చెప్తున్నా. పైసా ఊరికే రాదు, ఎవరికైనా కష్టం చేస్తేనే వస్తుంది, ఓకే? ఓకే సరే అండి. ఇప్పుడు మన కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి అండ్ మీ గురించి ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి అట్ ప్రజెంట్, ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. మీ పర్సన్ యొక్క ఆలోచనలు థర్డ్ పార్టీ గురించి ఎట్లున్నాయి, మీ గురించి ఎట్లా ఉన్నాయి చూద్దాం. ఫస్ట్ థర్డ్ పార్టీ కార్డు తీస్తా. Knight of Wands, King of Wands, the Tower, the Empress, Ace of Swords, Ten of Cups. Third party విషయంలో ఆలోచనలు. Ten of Swords, Ace of Wands and Eight of Wands, Eight of Cups. Third party విషయంలోనైతే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు థర్డ్ పార్టీ దగ్గర ఉండి, ఓకేనా? ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్, ఎవరి మీదనో ప్రేమ ఎక్కువగా ఉంది, థర్డ్ పార్టీ మీదనైతే లేదండి. అక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోయి రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు, ఎవరితోటో వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు. బోటమ్ ఆఫ్ the deck అట్లా వచ్చింది. మరి పూరా తీస్తే ఏమొస్తుందో చూద్దాం, తర్వాత మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ ఆలోచనలు కూడా పెట్టేసి ఇద్దరు ఒకటేసారి చెప్పేస్తాను. శివయ్య చెప్పండి, వీళ్ళ మీద ఉన్న ఫీలింగ్స్, వీళ్ళ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ఉన్న ఫీలింగ్స్ అండ్ వీళ్ళ మీద ఉన్న ఫీలింగ్స్, ఈ రెండు కలిపే చెప్తున్నాను, ఓకే? డెక్స్ వేరు అంతే. The Devil, reunion, I mean Fool, Seven of Pentacle, Four of Pentacle, Eight of Pentacle, Five of Wands, Queen of cups. మీ విషయంలో ఏం ఆలోచిస్తున్నారంటే the high priestess. High priestess అంటేనే ఒక టాక్సిక్ పర్సన్. అంటే మీ గురించి తప్పుగా అర్థం చేసుకున్నారంట. అంటే మీరు వాళ్ళ ముందట ఒక రకంగా, వాళ్ళ వెనకాల ఒక రకంగా ప్రవర్తించే వాళ్ళని థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వీళ్ళు చెప్పిన మాటల వల్ల మీ గురించి తప్పుగా అర్థం చేసుకున్నారు. అండ్ మీరంటే చాలా ప్రేమ ఉంది. ఆ ప్రేమ ఎట్లుందంటే పొంగి పొర్లిపోతుంది. అంటే ఏడుస్తున్నారు. ఓకేనా? మీలాంటి వాళ్ళని దూరం చేసుకున్నందుకు ఏడుస్తున్నారు. ఎయిట్ ఆఫ్ కప్స్ ఏంటంటే కోల్పోయిన దాని గురించి, అంటే మీ గురించి కోల్పోయారని ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ మీ లైఫ్లోకి రావాలి, మీతో ఉండాలి, గడపాలి అనే గట్టి నిర్ణయం మీదనైతే ఉన్నారు. ఎవరు? మీ పర్సన్స్. ఓకేనా? ఇక థర్డ్ పార్టీ విషయానికి వచ్చేసరికి ఏంటంటే Knight of Wands, King of Wands, the Tower, the Empress, Ace of Swords, Ten of Cups. Third party విషయం గురించి వచ్చేసరికి ఏంటంటే థర్డ్ పార్టీ వాళ్ళు ముందుగా ఏమనుకున్నారంటే థర్డ్ పార్టీ వాళ్ళను హ్యాపీ ఫ్యామిలీ లైఫ్, వీళ్ళతో హ్యాపీగా ఉండొచ్చు, ఏదైనా షేర్ చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు ఫ్యామిలీ అయితే, మేబీ ఫ్యామిలీ పర్సన్స్ ఎక్కువగా కనిపిస్తున్నారు, హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ వీళ్ళతోటే, ఇక ఈ పర్సన్ వదిలేయాలి, వదిలించుకోవాలి, వద్దు, ఇక పర్సన్తో ఉండొద్దు అని అనుకున్నారు. ఎప్పుడైతే మిమ్మల్ని కాదనుకున్నారో, దూరం పెట్టారో, ఒకవేళ కొంతమంది అదర్ రిలేషన్, ఫ్యామిలీ కూడా కాదని కొంతమంది అదర్ రిలేషనే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. అయితే ఇక్కడ ఏంటంటే ముచ్చట, హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అనుకున్నారు, కానీ వాళ్ళ యొక్క నిజ స్వరూపాలు అనేవి బయటకు వస్తున్నాయి ఇప్పుడు. వాళ్ళు అనే మాటలు, వాళ్ళు చేసే ప్రవర్తన, వీళ్ళు లేనప్పుడు వాళ్ళు ఇంకొకరితో కాల్స్ మాట్లాడడం, ఇవన్నీ బయటకు వస్తున్నాయి మెల్లిమెల్లిగా. థర్డ్ పార్టీ వాళ్ళు చేసే పని మొత్తంగా బయటకు వస్తున్నాయి. ఎంప్రెస్ అనుకున్న థర్డ్ పార్టీ తనకి చాలా ఈగో ఎక్కువ. అంటే ఆవిడనే కావచ్చు, అతనే కావచ్చు, ఎంపరర్ కావచ్చు, ఎంప్రెస్ కావచ్చు, అంటే అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఈగో ఎక్కువ. వాళ్ళు చెప్పిందే వినాలి, వాళ్ళు పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అనే రకం థర్డ్ పార్టీ వాళ్ళు. థర్డ్ పార్టీకి కావాల్సింది కేవలం మనీ, ఫిజికల్ నీడ్స్, వాళ్ళ సంతోషం, వాళ్ళకి ఎవరితోటైనా నచ్చితే చాటింగ్లు, మెసేజ్లు చేసుకోవడం. ఆ విషయాల్లో పాస్వర్డ్స్ అడగొద్దు, ఫోన్ అడగొద్దు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నావు అని అడగొద్దు, ఏం చేసినా ఏమనొద్దు. వాళ్ళు వాళ్ళ కాందాన్ని మొత్తం తీసుకొచ్చి ఇచ్చినా పడాలి, అంతేగాని మీరు ఒక్క రివర్స్ మాట అన్నా చాలు దొబ్బే అనే డైలాగ్ కొడతారు థర్డ్ పార్టీ వాళ్ళు. ఆ విషయంలో the tower అంటే అలా బంధం ఆల్మోస్ట్ విడిపోయే విధంగా వచ్చేసింది. ఓకేనా? టవర్ దాకా వచ్చేసిందంటే ఇక విడిపోయే స్టేజ్కి వచ్చేసారు వాళ్ళు.
మ్యాక్సిమం చాలామంది విడిపోబోతున్నారు కూడా. మరి ఇది ఎవరో ఎవరిదో నాకైతే తెలియదు, కానీ జస్ట్ జనరల్ రీడింగే చెప్తున్నా. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైసలు ఖర్చు అయితే ఆఫర్ ఏం లేదు. మళ్ళీ ఆఫర్ ఉంది తక్కువ అది అంటే నేను బాధపడాల్సి వస్తుంది, లేదు. ఓకేనా? ఇంకా దిమాగ్లో పెట్టుకోండి. స్లిప్స్ ఒకటి రాస్తా ఆఫర్, అది కూడా ఒక స్లిప్ వచ్చిన వాళ్ళకు ఫ్రీ రీడింగ్, 2 3 వచ్చిన వాళ్ళకు ఆఫర్, అంటే హాఫ్ పేమెంట్ తీసుకుంటాను. నేను ఇంక ఈరోజు కూడా రాయలేదు స్లిప్స్, రేపు రాస్తాను. రేపటి నుంచి స్లిప్స్ ఉంటాయి. ఈరోజు వరకు ఎవరైతే పేర్లు రాయాలనుకుంటే రాసేయండి. మీ పేరు ఊరు కమెంట్లో పెట్టండి, రాస్తాను. ఓకేనా? అండ్ విడిపోయే స్టేజ్కి వచ్చేసారు ఆల్మోస్ట్. అన్ని గొడవలు జరుగుతున్నాయి, పెద్ద మనుషుల సమక్షంలో అయింది, కోర్టు ఇష్యూస్ ఉన్నాయి చాలామంది. ఓకేనా? పోలీసుల కేసులు ఉన్నాయి, కొంతమంది మాట్లాడుకోవట్లేదు, బ్లాక్ చేసి పడేశారు టోటల్గా. అండ్ కింగ్ ఆఫ్ వ్యాన్స్ ఇంకా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఎందుకంటే వీళ్ళతో విడిపోవడం ఎలా, కొంతమంది ఇంకా ఆలోచించని స్థితిలో, కొంతమంది ఏ నిర్ణయాలు తీసుకోని స్థితిలో ఉన్నారు, ఆలోచిస్తున్నారు. ఇక కొంతమంది అయితే నైట్ ఆఫ్ వ్యాన్స్, ఈ అవ్వ ఏదైతే అదైంది, సవ్వాలే లేదు, ఇక్కడ నుంచి బయటపడితే కానీ నేను బతికేటట్టు లేను, లేకపోతే నా పరిస్థితి ఆడుకోతుందో అన్నట్టుగా థర్డ్ పార్టీ విషయంలో వాళ్ళ ఫీలింగ్స్ అలా ఉన్నాయి. ఇక మీ విషయంకి వచ్చేసరికి మిమ్మల్ని మొదట్లో ఏమనుకున్నారు? The devil. అంటే మీ పర్సన్ ఏమనుకున్నారంటే ఫిజికల్గానే మీరు యూజ్ చేసుకోవాలి మిమ్మల్ని, ఫిజికల్గా మీతో హ్యాపీ, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఇంకేదైనా సరే. ఒకవేళ లవ్ మ్యారేజ్ చేసుకున్నారా, అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నారా, అదర్ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారా, లవ్వరా తెలియదు. ఫిజికల్గా మిమ్మల్ని వాడుకున్నారు. ఓకేనా? మనీ పరంగా వాడుకున్నారు మిమ్మల్ని. ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి మీరు రీయూనియన్ కోరుకున్నారు, మీతో కావాలని కోరుకున్న టైంలో ఈ థర్డ్ పార్టీ విషయంలోకి వచ్చేసరికి మీ పర్సన్ ఏ సమాధానాలు చెప్పలేకపోతున్నారు. మీరంటే మీ మీద ఫీలింగ్ ఏంటంటే queen of cups, seven of pentacle, four of pentacle, eight of pentacle. మీరు చాలా మటుకు మనీ విషయంలో చాలా హెల్ప్ చేసి ఉంటారు మీ పర్సన్కి. అర్థమైందా? వాళ్ళు ఎట్లా బాధపడుతున్నారంటే ఏం చెప్పుకోలేని సిచ్యువేషన్. మీతో కూడా గొడవలు పడ్డారు, ఫైవ్ ఆఫ్ వ్యాన్స్ గొడవలు పడుతున్నారు కొంతమంది. ఆ గొడవ ఏంటంటే తాత్కాలికం, అర్థమైందా? మొత్తం కాదు, కొన్ని రోజులు మట్టుకే ఆ గొడవ. అంటే ఇక్కడ జరుగుతున్న పెంట మీకు చెప్పలేక, మీతో ఆర్గ్యూ చేయలేక, మీతో గొడవ పడుతున్నారు. అంటే ఎవరి మీద ప్రేమ ఎక్కువ ఉంటుందో వాళ్ళతోనే చూపించుకుంటారు, కోపమైన ప్రేమైనా ఏదైనా. ఈ థర్డ్ పార్టీ చేసే కారణాల కంటే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను బాధపడుతున్నారు. మీతో రీయూనియన్ కోరుకుంటున్నారు, the fool. అర్థమైందా? మనీ ప్రాబ్లం ఉంది చాలా మీ పర్సన్స్కి, ఇవేందో మీకు కూడా ఉంది.
ఆ మనీ మీకు హెల్ప్ చేయాలి, కష్టపడాలి, మీకు కలవాలి, మీతో హెల్ప్ చేయాలని కోరుకుంటున్నారు. అర్థమైందా? మీ గురించి అయితే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, రావాలి అనుకుంటున్నారు, కలవాలి అనుకుంటున్నారు. ఇది ఎవరిదో నాకు తెలియదండి. మీది అనుకుంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి, లేదనుకుంటే లేదు. ఇక్కడ నాకు మీ విషయంలోకి వచ్చేసరికి మ్యాక్సిమం ఎవరు ఉన్నారు ఎక్కువగా అంటే, ఎక్కువగా ఉన్నది వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారండి. మిథున, తుల, కుంభరాశి అండ్ మేషం, సింహం, ధనుసు రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి మొత్తం వచ్చేసారు. ఇక థర్డ్ పార్టీ విషయంలో ఎక్కువగా ఎవరున్నారంటే మేషం, సింహం, ధనుసు రాశి అండ్ వృషభం, కన్య, మకర రాశి, మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వీళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? ఇక ఈ రకంగా మీ పర్సన్స్ థర్డ్ పర్సన్ గురించి, మీ గురించి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. పోనీ డివైన్ మీకు ఏం చెప్పబోతున్నారో చూద్దాం. హర హర మహాదేవం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. శివయ్య చెప్పండి, మా వ్యూవర్స్కి ఏం చెప్పాలి అనుకుంటున్నారు? If you believe, అర్థమైందా? కొన్ని కొన్ని విషయాలను వదిలేసుకుంటేనే మంచిది. Ask your angels. దేవుణ్ణి అడగండి అబ్బా. అడగైంది అమ్మైనా అన్నం పెట్టదు. మీరు ఏం అడుగుతున్నారు అసలు నాకు అర్థం కాదు. సెల్ఫిష్గా కాదు, స్వార్థంతో కాదు, ప్రేమతో మనస్ఫూర్తిగా అడగండి. Choice a new direction. Me work పరంగా అయినా సరే, ఇంకేదైనా సరే న్యూ డైరెక్షన్లో వెళ్ళండి. సక్సెస్ అనేది వస్తుంది మీకు ఖచ్చితంగా. నో నెగిటివ్ థింకింగ్ అయితే చేయకండి. ఓకేనా? డివైన్ చెప్తున్నారు మీకు. వినేవాళ్ళు వినొచ్చు, వినని వాళ్ళు ఎవరైనా ఉంటే I have no objection. మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి. ఓకేనా? సరే, మీ ఏంజల్ నంబర్ ఏంటో కోరుకోండి అబ్బా, వేద్దాం. హర హర మహాదేవ్. 2 3 1 5 3 5 2 3, wow, 3. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నంబర్ కామెంట్లో తెలియజేయండి. 3333ని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మీ పేరు ఊరు కూడా రాయండి. మన బొమ్మ బొరుస చూద్దాం. బొమ్మ నా బొరుస ఏది అనుకుంటే అదే పెట్టండి కామెంట్లో. Don't worry, ఇది జస్ట్ మీ మైండ్ సెట్ కోసమే లాస్ట్లో ఈ గేమ్ అనేది ఇస్తాను నేను. బొమ్మ ఎవరైతే బొమ్మ అనుకున్నారో అది చెప్పండి. రైటా లెఫ్టా? ఏ చేతిలో ఉందో చెప్పండి. లెఫ్ట్ హ్యాండ్లో ఉందా రైట్ హ్యాండ్లో ఉందా? ఉందా లేదా? 1 2 3. లెఫ్ట్ హ్యాండ్లోనే ఉంది. ఓకేనా? అది బాగా గుర్తుంచుకోండి. ఓ విషయం చెప్తా, మన మంచి ముచ్చట్లోకి వచ్చేస్తే మీకు ఓ విషయం చెప్పనా? ఒక చేతిలో బండరాయిని తీసుకోండి, ఒక చేతిలో వాటర్ తీసుకోండి. ఈ బండరాయిని కరిగించాలని వాటర్ పోస్తూ ఉండండి. ఒక నెల, ఒక సంవత్సరం, ఒక రోజు, అంటే ఒక నెల, ఒక సంవత్సరం, ఒక రోజు, 2 రోజులు, నెల, మీరు ఎన్ని సంవత్సరాలు నీళ్ళు పోసినా కూడా, అంటే ఇంచు కూడా మీరు కరిగించలేరు ఆ బండరాయిని కదా. ఇక్కడ బండరాయి నీళ్ళు మ్యాటర్ కాదు. ఇలాంటి బండరాయి మనుషులు, హృదయం ఉన్న మనుషులు, ఆడదే కావచ్చు మగాడే కావచ్చు, మీ విలువ కన్నీటితో మార్చి వారి హృదయాన్ని కరిగించలేరు, దారికి తీసుకురాలేరు. ఈ దునియాలో అత్యుత్తమైన ద్రవం ఏంటంటే మన కన్నీళ్ళు మాత్రమే. అలాంటి విలువైన కన్నీళ్ళు ఇలాంటి వాళ్ళ మోసాల కోసం, మోహాల కోసం ఆ కన్నీళ్లను వేస్ట్ చేసుకోకండి. మీరు ఎంత ఏడ్చి మొత్తుకున్నా ఈ ఫాల్తు మొహాలు ఉంటారు చూసారా, వాళ్ళు మారి చావరు, ఇంకా ఏడిపించి చేస్తారు మనల్ని. కాబట్టి దయచేసి మీ విలువైన కన్నీళ్లను ఇలాంటి వాళ్ళ ఫాల్తు వాళ్ళ బండరాయి లాంటి వాళ్ళ ఆడవాళ్ళ కోసమైనా మగవాళ్ళ కోసమైనా ఏడవకండి. మీరు ఏంటి అనేది నిరూపించుకోవాలి వాళ్ళ ముందు. చులకన అస్సలు అవ్వద్దు. సమజైందా? గదొకటి బాగా యాదకుంచుకోండి. ఉషా ఏది చెప్పినా బరాబర్ ముక్కు సూటిగా బల్ల గుద్దినట్టు చెప్తుంది తప్ప ఇంకా ఇంకో రకంగా నేను చెప్పానబ్బా. అర్థమైందా? ఇది మీకు ఎంతమందికి అర్థమైందో నాకు తెలియదు, కానీ అర్థమైందా అర్థమైందా అని చెప్పి నేనే వాగుడు ఉంది. అర్థమైందా? నాకు కామెంట్లో తెలియజేయండి అబ్బా. ఫస్ట్ వీడియో ఓపెన్ కాగానే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నా లైవ్ వచ్చినా, వీడియో వచ్చినా, షార్ట్ వీడియో వచ్చినా, ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పాలని వచ్చినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా? లైక్ ఇవ్వండి ఫస్ట్. లైక్ రాగానే అక్కడ హైప్ ఆప్షన్ వస్తుంది ఒకటి, హైప్ని ప్రెస్ చేయండి, పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ని ఓకే చేయండి. ఆ పాయింట్స్ వచ్చిన తర్వాత దాన్ని ఇట్లా సైడ్కి ఇట్లా జరిపి కామెంట్ రాయండి దాంట్లో. ఓకేనా? కామెంట్ రాయడం మర్చిపోవద్దు. మీ లైక్ హైప్ ఇచ్చి హైప్ పాయింట్స్ ఇవ్వగానే దాన్ని ఇట్లా హైప్ దగ్గర ఇట్లా కొంచెం పక్కకు అనగానే కామెంట్ రాయేస్తుంది. కామెంట్స్ రాసేస్తారంటే అయిపోయి. ఓకేనా? ఇది మాత్రం చేయడం మర్చిపోకద్దు. ఎవరైనా సరే హై పాయింట్స్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఓకే, అండ్ ఒక 5 మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మీ I mean Facebook ఫ్రెండ్సే కావచ్చు, ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్సే కావచ్చు, వాట్సాప్లో ఫ్రెండ్సే కావచ్చు, ఒక ఐదుగురికి లింక్ షేర్ చేయండి ఈ వీడియో లింక్ని. ఓకేనా? ఎంతమంది షేర్ చేస్తారో చూస్తాను నేను. Thank you so much అండి. హర హర మహాదేవ్, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే, ఓం నమ శివాయ. కామెంట్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you so much అండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ లైవ్లో కలుసుకుందాం. 12కి వస్తానా, 1కి వస్తానా, 2కి వస్తానా నాకే తెలియదు. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తేనే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు రండి. ఫ్రీ రీడింగ్ అనేది లేదండి, ఏదైనా పెయిడ్ రీడింగ్, అదైనా పెయిడే, ఇదైనా పెయిడే. ఓకేనా? లైవ్లో కలుసుకుందాం. ఓకేనా? Bye, thank you, God bless you all of you. ఉంటానండి, బాయ్.